Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే సండే వ్లాగ్ అండి.
సో ఫ్రెండ్స్, ఇదైతే సండే మార్నింగ్ అనమాట. 7 ఇలాగ అయిందండి లేచేసరికి. సండే కదా అని కాస్త లేట్గా లేచాము. లేచాకైతే నేను శుక్రవారాలు చేశాను. అందరూ ఇచ్చారు కదా, కుంకుమతో ఇచ్చారు కొబ్బరికాయ, అవన్నీ చాలా ఎక్కువ ఉందనమాట. అన్నీ కొట్టేసి అయితే ఇంక ఇక్కడ ఇదంతా క్లీన్ చేసేసాను. కొబ్బరి ముక్కలన్నీ కొట్టేసి ఏమైనా ఉండలు ఏమైనా చేద్దామని చెప్పేసి అవన్నీ కాస్త ఇదైపోయాయండి. అవి ఎండేసేసి ఆయిల్కి పెడదామనేసి ఉంచాను. ఈ విధంగా అయితే కొబ్బరికాయలు కట్ చేసుకొని మొత్తం బయట అయితే క్లీన్ చేయడం అయితే అయ్యిందనమాట.
యశ్విత. సో ఫ్రెండ్స్, పని మనిషిని ఎప్పుడు నమ్ముకోకండి. 3 డేస్ అయింది పని మనిషి రాలేదనమాట. గిన్నెలన్నీ తోమి ఇక్కడైతే కడిగానమాట. ఇప్పుడైతే మిషన్కి అయితే బట్టలు వేసానండి. తిరుగుతూ ఉంది, తిరుగుతూ ఉంది. సో దానికి డిస్టర్బెన్స్ చేయకూడదు. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను తోమినవైతే ఇన్నన్ని కాదు చూపిస్తాను చూడండి. ఇదొక డ్రమ్ము. సో ఫ్రెండ్స్ చూడండి, ఇవన్నీ ఇప్పుడే నేను తోమానమాట. కాలు చేతులు కూల్ కూల్ అయిపోయి నొప్పి వస్తున్నాయి. ఆమె రాను అని చెప్తే నేను తోముకుంటుండండి, వస్తానని చెప్పేసి అనమాట. ఇన్ని అయ్యాయి చూడండి ఫ్రెండ్స్. ఇంకైతే పని ఉంది ప్రస్తుతానికైతే, ఇది చూస్తూ ఉండండి. నేనైతే ఇక్కడ వర్క్ చేసుకుంటున్నారు. అక్కడ చరిష్మా అయితే యశ్వితని ఆడిపిస్తూ ఉందన్నమాట. ఇంకైతే నాకు ఈ చైర్ పైన ఉన్న క్లాత్స్ ఉన్నాయండి ఫోల్డ్ చేయటానికి. ఇంకా అయితే చూడండి బెడ్షీట్స్ అవన్నీ అలానే ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు సర్దాలన్నమాట. అట్లా ఉంది నా పరిస్థితి.
ఎందుకు తమ్నేల్ అలా పెట్టాను అనేసి అంటే అసలు ఈ పని అమ్మకి పెట్టుకోవడమే నాకు తప్పు అయిపోయిందండి. పాప ఉండదండి. పాపని ఎవరైనా ఒకరు చూసుకుంటే నేను ఖచ్చితంగా పని చేసుకుంటాను అనమాట. తను ఉండక నేను పని మనిషికి పెట్టుకున్నా. ఎప్పుడు అండి మ్యాక్సిమము ముందే అమౌంట్ ఇచ్చేమంటది, పని ఉందమ్మా అవసరమమ్మా అనేసి. సో అందుకే నేను ముందే అమౌంట్ అంతా ఇచ్చేస్తానమాట. ఒక 300 ఉంచానండి, ఇయ్యలేదు అంతే, మొత్తం అయితే ఇచ్చేసాను. ఎన్ని సెలవులు పడుతుందండి, ఒక రోజు వస్తే ఒక రోజు రాదు. ఒకవేళ కాల్ చేస్తే ఏమంటదంటే ఇప్పుడు వస్తానమ్మా ఉంచేసే గిన్నెలు నువ్వు తోమొద్దులే అంటదండి. సరే అని చెప్పేసి ఉంచేస్తే ఇంక చూసేసరికి రాదనమాట. అలా 3 డేస్ కాల్ చేశాను, అట్లానే అయిపోయింది. తను రాలేదు, గిన్నెలు ఎక్కువైపోయాయండి. అలా అంటే ముందే చెప్పేవచ్చు కదా రానమ్మా అని చెప్పేస్తే నేనే తోముకుంటానమాట. ఇంకా ఒక్కసారిగా అన్ని గిన్నెలు తోమటం వల్ల, చాలా కూల్ వాటర్తో తోమటం వల్ల మొత్తానికైతే నాకు ఇప్పుడైతే ఫుల్ కోల్డ్ అయిపోయిందండి. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా వాయిస్ చూసారా కాస్త చేంజ్ అనిపిస్తుంది. మళ్ళీ మీరు అనుకోవచ్చు, అక్క ఎప్పటివప్పుడు తోముకుంటే నీకు ఎంత ఇబ్బంది ఉండదు కదా అని. నాకు ఎప్పటివప్పుడు తోముకోవడానికైనా పాప ఎవరినైనా ఉంటే నేను తోముకుంటానండి, అస్సలు ఉండదనమాట. కాస్త కింద వదిలిన నోట్లో ఏమైనా పెట్టేస్తుందండి, ఎవరో ఒకరు చూస్తూ ఉండాలి, లేదంటే ఎప్పటివప్పుడే తోమేస్తాననమాట. ఇంకా నేను డబ్బులు తనకిచ్చి అమౌంట్ పెట్టి నేను మళ్ళీ పని చేసుకోవడం ఏంటి, తను వస్తుందని చెప్పేసి అనమాట. ఓకే మరి అమౌంట్ ఇచ్చేసి ఇంక నేను పని చేయడం ఏంటి అని చెప్పేసి ఇంకా అలా ఉంచేదాన్ని, లేదంటే తోముకునేదాన్ని.
ఫ్రెండ్స్ చూడండి, ఫైనల్లీ అయితే బెడ్షీట్స్ సర్దేశాను అనమాట.
సో సండే కదా, మా హస్బెండ్ ఉండటం వల్ల యశ్వితను చూసుకుంటే నేనైతే మొత్తం గిన్నెలన్నీ చక్కగా తోమేశానమాట.
సండే కూడా హాలిడే ఉండదండి. ఇటు సైడ్ అయితే మిల్క్ పెట్టాను అనమాట. ఇటు సైడ్ వేడి నీరు అండి. ఈ ఫ్లాస్క్లో ఫిల్ చేయడానికి అయితే వేడి నీరు పెట్టాను యశ్విత కోసం. ఇవి ఇక్కడైతే ఈ బాటిల్స్ అన్నీ కడిగాను. ఇవైతే ఇప్పుడు ఫిల్ చేయాలన్నమాట. నేనే ఫిల్ చేసుకుంటాను, ఏం చేస్తాను, ఫిల్ చేయాలి.
అన్నీ సర్దేసి వెంటనే ఇంకైతే ఇల్లు తుడిచేసి ఇల్లు కూడా ఒత్తేసాను అనమాట. ఒత్తేసి ఇంక దీపం పెట్టాలి కదా, అన్నీ చేసుకుంటూ అంటుంటారు కదండి కొందరు ఇన్స్టాగ్రామ్లో అంటారు ఎన్ని వీడియోస్ పెడతారు ఎప్పుడు అనేసి. నేనైతే ఖాళీగా ఉండండి, ఇంటి పని చేసుకుంటాను, పిల్లలకు చూసుకుంటాను, వీడియోస్ చేస్తానండి. ఖాళీ చేసుకొని మరీ వీడియోస్ చేస్తానమాట, ఖాళీగా ఉండను నేనైతే. ఇంకా మీకు చూస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. మీరైతే ఇలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, వీలైతే ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇలానే సపోర్ట్ చేయటం వల్ల నేను వీడియోస్ ఇలానే పెడుతూ ఉంటానన్నమాట. ఇంకైతే చక్కగా ఇల్లంతా తుడిచేసి ఒత్తటానికైతే రెడీ అయ్యాను, ఒత్తేసాను కూడా. ఇంకా చాలా కష్టం అండి, చాలా రోజులైంది అన్ని పనులు ఒకేసారి చేయటం వల్ల నాకైతే ఫుల్ ఈవినింగ్ అయ్యేసరికి కాలు నొప్పులండి. నైట్ అంతా నిద్ర పట్టలేదనమాట. అంటే డైలీ చేస్తే ఏమనిపించదు అనమాట. పనమ్మ రావటం వల్ల నేను చెయ్యకపోయేసరికి ఫుల్ నొప్పులు అయిపోయాయండి కాలు.
తమ్నెల్ ఏంటి అలా పెట్టాను అనుకుంటున్నారా? చూడండి హాయ్ చెప్తుంది చిట్టి మళ్ళా. సో ప్రస్తుతానికైతే ఫ్రెష్ అయిపోయాను, దీపం కూడా పెట్టాను, అన్నీ అయిపోయావండి. ఇంకా లంచ్ టైం అనమాట. యశ్వితాకైతే ఉక్కిరి తినిపించేసి ఇంక మిగతా పని అయితే చూడాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇది చూస్తూనండి ఫ్రెండ్స్. నేనైతే పని చేసి అలసిపోయాను. మా హస్బెండ్ అయితే బయటకు తీసుకెళ్ళి లంచ్ తినిపిస్తారంట. అందుకే నేను వంట చేయలేదు ఫ్రెండ్స్. పని అయితే చేశాను కానీ వంట అయితే చేయలేదన్నమాట. సో ఫ్రెండ్స్ ఇదిగోండి వీళ్ళు కూడా రెడీ అయిపోయారు. ఇదిగో చరిష్మా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మేము లంచ్కి బయటకు వెళ్తున్నాము.
టిఫిన్ అయితే ఇంటికాడే చేశానండి, బట్ వీడియో తీయలేదనమాట. అప్పుడే మా హస్బెండ్ చెప్పారనమాట, లంచ్కి బయటికి వెళ్దాంలే, వన్ టైం చెయ్యొద్దు, ఈ పనులంతా చేసేసుకో, రెస్ట్ తీసేసుకో, అలా లంచ్ టైంకి లంచ్కి వెళ్దామని చెప్పేసి అన్నారు. సో అందుకే ఇంకా నేను మధ్యాహ్నంకి అయితే భోజనం వండలేదనమాట, బయటికి వెళ్దామని చెప్పారని చెప్పి. చూసారు కదా ఎంత పని, ఫుల్ కాలు నొప్పులు అయిపోయాయి. ఇంకైతే ఇది ఫుల్ వెజ్ రెస్టారెంట్ అండి, శ్రావణ మాసం కదా, వెజిటేరియన్ ఫుల్, ఈ రెస్టారెంటే వెజిటేరియన్ అనమాట. సో అక్కడికైతే వెళ్ళి మంచూరియన్ స్టార్టర్స్ అనమాట ఏవో తిన్నాము. ఇలా అయితే మొత్తం ఏవేవో చెప్పారు, వెజ్ కదా పర్వాలేదు అనిపించింది. సో ఇంటికాడే తింటే బాగుండు పెరుగన్నమని అనిపించింది అనమాట. అంత బాగా ఏమనిపించలేదు.
ప్రజెంట్ అయితే బేబీ కార్న్ మంచూరియన్ అంట తింటూ ఉన్నారు వీళ్ళు. ఇదిగోండి చిట్టి ఇక్కడ ఉంది. చిట్టి ఇదేంటో తండూరి మష్రూమ్ అంట తీసుకొచ్చి ఇచ్చారండి. ఇదే భలే.
సో ఇదైతే ఆలు పరోటా లాగా ఆలు కూర ఉందనమాట. నాన్లో మధ్యన ఆలు సబ్జీ ఉందనమాట. ఆ విధంగా ఏదో చెప్పారు కొత్తగా. ఇంకా సో ఫ్రెండ్స్, ఈ వాయిస్ ఇప్పుడే ఇస్తున్నాను, బట్ ఫుల్ కోల్డ్ అండి, కాస్త అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇంకా రెస్టారెంట్లో అయితే కొంచెం వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. చిట్ట అయితే బయటకంటే అస్సలు అల్లరే చేయదండి, ఇంటిలో అల్లరి చేయదు, ఇంకా బయటకంటే అస్సలు అల్లరి చేయదు. చూడండి చక్కగా ఆడుకుంటుంది. మేమైతే ఏవో ఆర్డర్ పెడుతున్నారు, తింటున్నాము.
నేనైతే ఆవకాడో మిల్క్ షేక్ అనమాట. చరిష్మాకైతే ఇది మస్క్ మిలన్. ఈ గ్లాస్ చూడండి ఎంత ఉంది.
ఇంకా అక్కడ లంచ్ చేసి డైరెక్ట్గా లావణ్య వదిన వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. సండే కదా, త్రినాథ మేళ అండి, మన ఆంధ్ర సైడ్ వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఒక్కటి ఉండిపోయిందండి, అప్పుడెప్పుడో చేద్దామని చెప్పేసి, అది చేద్దామని చెప్పేసి వదిన ఫోన్ చేస్తే వెళ్ళానమాట. ఇవన్నీ మొత్తం హ్యాండ్ క్రాఫ్ట్స్ అండి. వదిన వాళ్ళ పైన ఇంట్లో ఉంటారనమాట వీళ్ళు. మొత్తం తను ఓపిక అండి, అన్నీ అసలు పేపర్స్తో వాటితో క్రాఫ్ట్ చేస్తూ ఉంటుందన్నమాట. చూడండి మొత్తం ఇల్లంతా తను చేసిన డెకరేషన్స్ అనమాట ఇవి. నాకు చాలా బాగా అనిపించి వెళ్ళిన ప్రతిసారి వీడియో తీస్తానని చెప్పేసి మర్చిపోయాను. ఈ రోజు అయితే మీకు చూపిద్దామని చెప్పేసి తీసాను. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, అన్ని రకాలుగా చేస్తుందండి. అసలు ప్రతిదీ కూడా ఏది రాదు అనేసి ఏమి ఉండదు అనమాట, ప్రతిదీ ట్రై చేస్తారు తను. మొత్తం చూసారా, తను వాళ్ళ పాప అనమాట.
ఉయ్యాల దివస ఉన్నట్టుగా ఉంది. దివసానే ఉయ్యాల ఉంది. రోజ్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి.
ఇంకా సో ఫ్రెండ్స్, ఇల్లు మొత్తం తన హ్యాండ్తో చేసిన డెకరేషన్ అనమాట. అన్ని పనులు అయ్యాక ఖాళీ టైం చూసుకొని అయితే తను చేస్తారండి, బాగా చేస్తారు.
అబ్బా లోటస్ బాగుంది, పెద్ద లోటస్.
గణేశుడు పండుగ చేస్తుంది.
ఇల్లంతా అన్నీ కొనుక్కొని పెట్టే కంటే ఇలా మన హ్యాండ్తో చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. అన్నీ కూడా చాలా బాగా అనిపించింది.
అమ్మనే చేసింది ఇది, భలేగా ఉంది ఐడియా.
అన్ని చేసి ఆ బీరువా కింద నెట్టేది.
ఇలా చాలా చేసేసి ఇంకా కింద బీరువా కింద పెట్టేశారండి, ఇంక పెట్టలేదనమాట. చూడండి ఎన్ని ఉన్నాయి ఇంకా పెట్టడానికైతే, గోడకి అంటించడానికి పెట్టడానికైతే చాలా ఉన్నాయి. అన్నీ రెడీ చేసి అయితే ఉంచారు. చూడండి ఎన్ని రకరకాలుగా ప్రతిదీ ప్రతి డిఫరెంట్ స్టైల్ అనమాట. చూసారు ఎంత అందంగా ఆ చేసే ఓపిక కూడా మెచ్చుకోవాలి. చేసింది వేరు, ఇంత అందంగా చేయడం అనేది చాలా గ్రేట్ అనమాట. ప్రతిదీ కొన్ని అయితే డెకరేషన్ చేశారండి వాళ్ళ ఫ్యామిలీ నేమ్స్తో, స్టార్టింగ్ లెటర్స్తో ఇలాగా. వాళ్ళ అమ్మాయి పాటలు కూడా బాగా పాడుతుంది అనమాట. పాటలు కూడా పాడించానండి తన చేత, స్కిప్ చేయకుండా చూడండి. ఇంక ఈవినింగ్ పూజ అంతా రెడీ చేసేసి, ఇంకా టైం అవ్వలేదనమాట, 6కి చేయాలి కదా పూజ, అలా అని చెప్పేసి బయట కూర్చున్నాం అందరం.
అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలిపాట తేనెలూరి పారే ఎరుగంట, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి నోటితో బుగ్గలు గిల్లేసి, ఉగ్గును పట్టే ఊయలను ఊపే అమ్మ లాలానా, ఊపిరి కోసం నూరే ఇల్లా.
లే, లే, చేశాను.
గున్న మామిడి కొమ్మ మీద రెండు గూళ్ళున్నాయి. ఒక గుటిలోనేమో రామచిలకుంది, ఒక గుటిలోనేమో కోయలుంది. చిలకేమో పచ్చనిది, అయినా ఒక మనసేదో ఆ రొంటిని కలిపింది. తను చూడందే ముద్దుగా ముచ్చట్లాడందే, చిగురుల ముట్టదు చిన్నారి కోయల, చిలక ఊపదు కొమ్మ ఊయల. నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నన్ననుతే గిరివర.
ఆ అమ్మాయి అయితే మా చరిష్మాకి బెస్ట్ ఫ్రెండ్ అండి. వెళ్ళిన ప్రతిసారి అక్కడ ఆడుకుంటుంది అనమాట వాళ్ళ ఇంట్లో.
ನಾನು ಹೋಗಿದ್ದೆ ಮುಂಬೈಗೆ, ಮುಂಬೈ ನಗರ ನೋಡ್ಲಿಕ್ಕೆ. ಟಿಕೆಟು ಇಲ್ಲದೆ ಟ್ರಾವೆಲ್ ಮಾಡಿದೆ ಸೆಕೆಂಡ್ ಕ್ಲಾಸ್ನೊಳಗೆ. ನನ್ನ ಮೈ ಮೇಲೆಲ್ಲ ಫುಲ್ ಸೂಟು, ತಲೆ ಮೇಲೆ ಒಂದು ರೌಂಡ್ ಹ್ಯಾಟು, ಕಾಲಿಗೆ ಜೋಲು, ಕೂಲಿಂಗ್ ಗ್ಲಾಸು. ಹೇಗಿದೆ ನನ್ನ ಡ್ರೆಸ್ಸು, ಹೇಗಿದೆ ನನ್ನ ಡ್ರೆಸ್ಸು? ಇಂಗ್ಲೀಷ್ ಅಂದರೆ ಗೊತ್ತಿಲ್ಲ, ಎಸ್ ನೋ thank you ಈ ಮೂರು ಬಿಟ್ಟು ಇನ್ನೊಂದು ಗೊತ್ತಿಲ್ಲ. ಪೊಲೀಸ್ ಬಂದು ಕೈ ಹಿಡಿದ, thank you ಬಿಡ ನನ್ನ ಕೈ ಅಂದೆ. ಸ್ಟೇಷನ್ ಮಾಸ್ಟರ್ ತುಮ್ಕೋ ಬುಲಾತಾ ಜಾವ್ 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 ಅಂದ. ಪೊಲೀಸ್ರೆಲ್ಲ ಮುತ್ಬಿಟ್ರು, ತಲೆ ಮೇಲೆ ಒಂದ್ ಒಂದ್ ಮಾಡ್ಬಿಟ್ರು, ಇದ್ದಿದ್ದನ್ನೆಲ್ಲ ಕರ್ಸ್ಕೊಬಿಟ್ರು, ಜೇಬು ಖಾಲಿ ಮಾಡ್ಬಿಟ್ರು, ಜೇಬು ಖಾಲಿ ಮಾಡ್ಬಿಟ್ರು. ಟಿಕೆಟು ಇಲ್ಲದೆ ಹೋಗ್ಬಾರ್ದೆಲ್ಲಿಗೂ, ಹೋದರೆ ಈ ಪಾಡು, ಹೋದರೆ ಈ ಪಾಡು.
ఇంకా ఫైనల్ అయితే 6 అయిపోయిందనమాట. వదిన అయితే దీపాలన్నీ వెలిగించేసి ఇంకా కథ ప్రారంభించుదామని చెప్పేసి అయితే స్టార్ట్ అయ్యాము అందరము. ఇంకా అన్నయ్య అందరూ, మా హస్బెండ్ సండే కదా ఇంట్లోనే ఉన్నారండి. అందరం కూడా కలిసి పూజ చేసామన్నమాట. దీపాలు అయితే వదిన వెలిగించింది. మీకు త్రినాథ మేళ కొంతమందికి అయితే తెలిసే ఉంటుందండి, తెలియని వాళ్ళైతే అదే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల పూజ అనమాట. ఎవ్రీ సండే చేస్తారు కదా అది.
వీళ్ళు ఇక్కడ ఆడుకుంటారు.
మైసూర్లో అయితే పువ్వులు చాలా బాగా దొరుకుతాయండి. ఫ్లవర్స్కే ఒక మార్కెట్ ఉందన్నమాట, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా వెళ్తే మీకు చూపిస్తాను. అందుకే ఫ్లవర్స్ మంచిగా ఉండటం వల్ల నేనే వినాయకుడికి అలా డెకరేషన్ చేశానండి. చాలా బాగా అనిపించింది. మీ సైడ్ ఈ పూజ చేస్తారా చేయరా అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పూజ అయితే బాగా జరిగిందనమాట. చక్కగా పూజ అయితే అయిపోయింది. ఇది సండే ఈవినింగ్ మాత్రమే చేయాలండి. చుట్టుపక్కల పిల్లలు కూడా వచ్చారనమాట. వదిన వాళ్ళ అత్తయ్య మాయ కూడా ఉన్నారు కాబట్టి చక్కగా పూజ అయితే అయిపోయింది.
మధ్యలో హోల్ చెయ్యట.
వడ అవుతుంది అది. సో ఫ్రెండ్స్, ఎంత బాగా తట్టాను చూడండి అని అంటుంది. అది రావాలి బయటికి, రావట్లే. ఎక్కువ అది మదింపు. ఎగ్ రొట్టి మాస్టర్ చెఫ్.
ఇక్కడ ఒక మాస్టర్ చెప్పు, ఈమె గురువు, ఈమె శిష్యురాలు. ఎంత అందంగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
మొత్తం అక్కి రొట్టెలు అన్నీ కూడా సమ్మునే ఒత్తిందండి హ్యాండ్తో అయితే. ఫస్ట్ రాలేదు కానీ తర్వాత అన్నీ కూడా తనే ఒత్తింది. చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. చపాతీ కూడా చేస్తుందండి తను, ఏది చెయ్యనని ఏమి ఉండదు.
వాటర్ మార్చలేదా?
అక్కడ నుంచి వచ్చేసి చరిష్మాకైతే స్నాక్స్ ఏమో లేవు, ఆ డోనట్ అంటండి, ఏదో వడ టైప్లో ఉంటుంది కదా, అది కావాలనేసి అన్నది వచ్చామన్నమాట. అలాగే కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాం తనకు డైలీ స్నాక్స్ వేయటానికి. అలాగే ఇంట్లో కాయగూరలు లేవంటే ఇంకా కాయగూరలు కూడా తీసుకుందాం అనేసి అలాగే తీసుకొని అయితే వెళ్ళిపోయామన్నమాట ఇంటికి. వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసామన్నమాట. 8:30 అయిందండి, సండే అనమాట. వదినాల ఇంటి దగ్గర డిన్నర్ చేసేసి అయితే వచ్చేసాము. ప్రస్తుతానికైతే ఇదే అనమాట ఈరోజు వీడియో. ఎక్కడితో ఎండ్ చేసేయాలనుకుంటున్నానండి. ఈ రోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే please like, share, subscribe. Thanks for watching.